Hello everyone, welcome to Sri Balavantalu. ఈరోజు చాలా ఈజీగా పదే 10 నిమిషాల్లో తయారు చేసుకోగలిగే 2 రకాల స్నాక్ రెసిపీస్ని చూద్దామండి. సాయంత్రం పూట టీ టైంలో ఈ స్నాక్ రెసిపీస్ చాలా చాలా కమ్మగా బాగుంటాయి. ఇప్పుడైతే మనము మొదటగా శనగల చాటుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూసేద్దాం. నేను ఇక్కడ ఒక గ్లాసు శనగల్ని వాటర్ వేసేసి ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసి ఒక 5 గంటల పాటు నానబెట్టేశానండి. 5 గంటలకంతా శనగలు బాగా నానిపోయాయి. ఇప్పుడు కుక్కర్లో వేసేసుకుందాం శనగలన్నిటినీ. ఒక గ్లాసు శనగలకి 3 గ్లాసుల వాటర్ వేసేసుకోవాలి. టేస్ట్కి తగినట్టు సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 8 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. 8 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే శనగలు చాలా బాగా మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా సపరేట్గా వంపేసి ఈ శనగ గుగ్గిళ్ళనన్నిటినీ ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని వేయించేసుకుందాం. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఉడికించుకున్న శనగలను వేసేసుకుందాం. వాటర్ అంతా సపరేట్గా తీసేసి శనగలను వేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పౌడర్ని వేసానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను వేయించి పొడి చేసిన ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను ఎండు కారం వేసాను, రెడ్ చిల్లీ పౌడరు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసాను. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేస్తున్నానండి. ఇంగువ వేసామంటే డైజెషన్కి చాలా మంచిది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ స్పైసెస్ అంతా శనగ గుగ్గిళ్ళకు పట్టేలాగా బాగా వేయించుకోవాలి ఒక నిమిషం పాటు. ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇంకొంచెం సాల్ట్ వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు కొత్తిమీర పీసెస్ని, ఒక 2 టేబుల్ స్పూన్లు కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లమైన పుదీనాను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఒక కప్పు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన ఆనియన్ పీసెస్ని వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు టమాటోల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి టమాటో ముక్కలను కూడా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకొని స్టవ్ ఆపేసేయాలి.
సన్న కారాలని ఒక 2 టేబుల్ స్పూన్ల సన్న కారాలను వేసేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ వేయించిన పల్లీలను వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లమైన తెల్ల పెసరపప్పుని ఆయిల్లో వేయించేసి ఒక 2 టేబుల్ స్పూన్ల తెల్ల పెసరపప్పును వేసాను. ఒక 2 టేబుల్ స్పూన్లు లెమన్ జ్యూస్ని వేస్తున్నానండి. లెమన్ అవైలబుల్గా లేకపోతే ఆమ్చూర్ పౌడర్నైనా 1 టేబుల్ స్పూన్ వేసేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిపేసుకుందాం. రెడీ అయిపోయింది మనకు శనగల చాటు. ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఎంత బాగుంటుందో, కారం కారంగా పుల్ల పుల్లగా. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు సాయంత్రం పూట ఇలా చేసుకొని తిన్నామంటే ఆహా ఎంత బాగుంటుందో. చాలా సింపుల్ అండి, చాలా తక్కువ టైంలో ఈ శనగల చాటును తయారు చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి, హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈరోజు ఒక సింపుల్ స్నాక్ రెసిపీ చూద్దామండి. కారం బొరుగుల్ని తయారు చేసుకుందాం. సాయంత్రం పూట టీ టైంలో ఈ స్నాక్ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళదాం. బొరుగులతో స్నాక్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది చూసేద్దాం. ఫస్ట్ ఒక చిన్న మిక్సీ జార్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ను వేసేసుకొని ఒక 7-8 వెల్లుల్లిపాయలను వేసేసుకొని ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకొని రెడీగా ఉంచుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకుందాం. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూను మినపగుళ్ళు, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల పైన ఫ్రెష్ కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే బొరుగులు చాలా బాగుంటాయండి. కరివేపాకు పూర్తిగా క్రిప్సీగా అయ్యేలాగా ఫస్ట్ వేయించుకోవాలి. కరివేపాకు మెత్తగా ఉన్నదంటే వేరుశనగ గుళ్ళు కానీ బొరుగులు కానీ మెత్తబడిపోతాయి. ఫస్ట్ అయితే కరివేపాకు క్రిప్సీగా వేయించుకున్న తర్వాత ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేసేసుకొని వేయించుకుందాం. వేరుశనగ గుళ్ళు పూర్తిగా వేగాలి, అప్పుడే క్రిప్సీగా చాలా బాగుంటాయి కమ్మగా. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేరుశనగ గుళ్ళని బాగా వేయించేసుకుందాం. వేరుశనగ గుళ్ళు పూర్తిగా వేగిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పును కూడా వేసేసుకొని వేయించుకుందాం.
జీడిపప్పు కూడా వేగిన తర్వాత ఎండు కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన ఎండు కొబ్బరిని కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పును కూడా వేసేసుకొని ఫైనల్గా పుట్నాల పప్పు వేసుకోవాలండి. పుట్నాల పప్పు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వేయించకూడదు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న రెడ్ చిల్లీ పౌడరు, వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని వేసేసుకొని వేయించేసుకుందాం. బాగా కలిసేలాగా వేయించేసుకోవాలి. పేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకుందాం. ఒక కప్పు బొరుగులను వేసేసుకుందాం. బొరుగులకంతా మసాలా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. స్టవ్ని స్విమ్లో పెట్టేసుకొని కలిపేసుకోవాలి. కొద్దిసేపు మాత్రమే, ఒక్క నిమిషం పాటు బొరుగులు వేశాక ఒక్క నిమిషం పాటు బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒక కప్పు కార్న్ఫ్లెక్స్ కూడా వేసేసుకుందాం. నేను కార్న్ఫ్లెక్స్ని ఆల్రెడీ వేయించేసానండి. కొద్దిగా సాల్ట్ కారం వేసేసి వేయించి రెడీగా ఉంచున్నవి అనమాట. ఒక కప్పు వేసేసుకున్నాం కార్న్ఫ్లెక్స్ని. బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ను ఆపేసుకుందాం. ఇక ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం కారం బొరుగులన్నిటినీ. సాయంత్రం పూట స్నాక్స్ లాగా చాలా చాలా బాగుంటాయండి. టీ టైంలో వేయించేసి బాక్స్లో పెట్టేసామంటే వారం రోజుల పాటు ఉంటాయండి. మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. చాలా కమ్మనైన రెండు రకాల స్నాక్ రెసిపీస్ని చూసాం కదండి. చాలా ఈజీగా పదే 10 నిమిషాలు ఈ స్నాక్ రెసిపీస్ని తయారు చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో తయారు చేసి టీ టైంలో హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thanks for watching.